శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న ఒక శక్తి బయటకి పోతుంది. అసలు ఆ శక్తి ఏంటి? ఆ శక్తి బయటకు వెళ్ళడం కారణంగా ఎటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో జరుగుతాయి? అసలు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? మీ జీవితం ఎలా మారుతుంది? ఈ సమయంలో మీ జీవితం ఎలా సాగుతుంది? మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో వారి ఇంట్లోనే దాగి ఉన్న ఏ శక్తి అసలు బయటకు వస్తుంది? మీ జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి జరుగుతాయి? ఈ పూర్తి వివరాలన్నిటిని మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే వీడియోలు మీకు ముందుగా తెలుస్తాయి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఈ వీడియోపై కామెంట్ చేయండి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని ముఖ్యమైనటువంటి కుజుడు. ఈ వృశ్చిక రాశి మనస్తత్వం మనం ఒకసారి చూసినట్లయితే గనుక వీరు ఎంతో మంచి మనస్సు అనేదే కలిగి ఉంటారు. వీరు ఇతరుల డెవలప్మెంట్ కోసం తమ వంతు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఎవరికైనా వీరి సహాయం అవసరమైతే సంపూర్ణ సహకారం సహాయం అనేది ఈ వృశ్చిక రాశి వాళ్ళు అందిస్తారు. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఎవరి పట్ల కూడా ఈర్ష్య ద్వేషం అనేది ఉండనే ఉండదు. వృశ్చిక రాశి వారు ఇతరులపైన కుళ్ళు కుతంత్రాలు అనేవే పెట్టుకోరు. ఎప్పుడు కూడా వీరు ఇతరుల యొక్క మంచి కోసమే మేలునే కోరుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ కీడుని వీరు ఎట్టి పరిస్థితుల్లో కోరుకోరు. ఇంత మంచి స్వభావం ఈ వృశ్చిక రాశి వాళ్ళకే ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులు ఎలా అని మనం చూస్తే వీరికి అన్నీ కూడా మంచి అలవాట్లే ఉంటాయి. కానీ ఇతరులకు సహాయం చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని మాత్రం కొంతమంది ఈ సహాయం చేసే గుణాన్ని చూసి శత్రువులుగా మారుతూ ఉంటారు. ఏంటి అంటే వీరు చేసే సహాయం అనేది, వీరు చేసే మంచి పనులు అనేవి ఇతరులకు నచ్చవు. వీరిని చూసి వారు ఎప్పుడు కూడా కుళ్ళుకుంటూనే ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఇతరులకు సహాయం చేసే గుణం ఉండటం కారణంగానే వీరికి ఎక్కువ మంది మిత్రులు ఉంటారు. వీరిని శ్రేయోభిలాషులు కూడా పెరుగుతూ ఉంటారు. కొందరు వ్యక్తులు వీరిని చూసి ఓర్వలేకపోతారు. అందుకే వీరిపైన కొందరు వ్యక్తులు కుళ్ళు కుతంత్రాలు అనేవి పడుతూ ఉంటారు. వీరు మంచిగా ఉండటాన్ని చూసి తట్టుకోలేరు. అంటే వీళ్ళపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు వీరిపైన పన్ని వీరి యొక్క జీవితంలో ఫైనాన్షియల్ పరంగా పరువు ప్రతిష్టకు భంగం కలిగేలా కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నిస్తూ ఉంటారు.
అయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీరికి ఉండే తెలివితేటలతో వీరికి వచ్చే ప్రతి సమస్యని కూడా బయటపడగలుగుతారు. ఎవరైతే వీళ్లపైన కుట్రలను పన్నుతున్నారో వాళ్లపైనే ఆ కుట్రలను వీళ్ళు తిప్పికొట్టే సామర్థ్యం కలిగి ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి జాతకులకి నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలు ఇవి అన్నీ కూడా వీరికి అధికంగా ఉంటాయి. వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చూస్తే కొంతమంది వ్యక్తుల పట్ల వీరి నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు ఎదురై ఉంటాయి. ఎలా అంటే కొంతమందికి షూరిటీ సంతకాలు పెట్టి వలన కావచ్చు, లేదా డబ్బులను అప్పుగా ఇచ్చి ఆ డబ్బులు తిరిగి రాక ఇబ్బందులు పడి వీళ్ళని కొంతమంది ఆ డబ్బులను ఇవ్వకుండా మోసం చేసిన పరిస్థితులు కూడా ఉండే ఉంటాయి. ముఖ్యంగా వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని అయితే ఎంతగానో బాధలకు గురి చేస్తాయి. అయితే ఇక మీదట మీకు అంతా కూడా మంచి రోజులు వస్తున్నాయి అనే చెప్పొచ్చు. ఈ సంవత్సరం అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న ప్రతికూల శక్తి మీ ఇంట్లోంచి బయటకు పోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లోనే దాగి ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుంచి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అనేక రకాలైన శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా మీకు నరదృష్టి వలన చాలా ఇబ్బందులను పడుతున్నారు. అయితే ఈ నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషిపైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా ముక్కలవుతుంది అని మన పెద్దలు చెప్పే సామెత మీరు కూడా వినే ఉంటారు. అంతలా ప్రభావం అనేది నరుడి కంటి చూపుకే ఉంటుంది. ఇక అలాంటి చెడు చూపు అనేది మీ పైన కూడా అధికంగా ఉంది అని చెప్పవచ్చు. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ చెడు దృష్టి వలన ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు అనేవి మీరు ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీ పైన నెగటివ్ ఎనర్జీగా వ్యాపిస్తుంది. ఈ నెగటివ్ ఎనర్జీ అనేది రోజు రోజుకు పెరుగుతూ మీ ఇంట్లోనే దాగి ఉండి మీ జీవితంలో ప్రతికూలతను వ్యాపించేలా చేస్తుంది. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైన బాధలు, ఇబ్బందులు, చెప్పుకోలేని సమస్యలు ఇన్ని కూడా మిమ్మల్ని వెంటాడుతూనే ఉండేవి. అయితే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గం అనేది దొరకక ఎన్ని రకాలుగా మీరు బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంతగా నవ్వుతూ ఆనందంగా ఉన్నట్లు నటిస్తూ మాట్లాడినా మీ మనస్సులో మాత్రం ఏదో తెలియని బాధ, సమస్యలు అనేవి మిమ్మల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉన్నాయి.
ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఈ నెల అంటే అక్టోబర్ మూడు నాలుగు ఐదవ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్న ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఆ శక్తి అనేది ఇంట్లోంచి బయటకు పోవడం వలన మీ ఇల్లు అంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబం అనేది ఎన్నో రకాలైన సమస్యలతో జీవితం కష్టాలతో నిండిపోయి ఇబ్బందులు, బాధలు, సమస్యలు పడుతూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా నెగటివ్ ఎనర్జీ అనేది ఉండడం కారణంగా వారికి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి జీవితంలో కూడా ఇటువంటి సమస్యలతో బాధలు పడుతున్న సందర్భాలు కూడా ఉండనే ఉంటాయి. అయితే దీనికి గల కారణం ఏంటో అర్థమైంది కదా, అదే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీనే. ఇక ఈ నెల అక్టోబర్ మూడు నాలుగు ఐదవ తేదీలలో అనేవి వీరికి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. గతంలో మీరు ఎంతో మంది వ్యక్తులకు సహాయం అనేది చేసి ఉంటారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచి ఉన్నారు. ఈ విధంగా మీకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పొందుతారని చెప్పుకోవాలి. ఎందుకు ఇలా అని అంటే ఆ మహాశివుడు పార్వతీ సమేతంగా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని బయటకు వెళ్ళగొడతాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని పంపిస్తున్నాడు. ఇక మీదట మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకు అని అంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా చాలానే ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు జీవితంలో అయితే అద్భుతం జరగబోతోంది. ఎందుకు అని అంటే మీరు ఇంట్లోనే దాగి ఉన్న పూర్తి నెగటివ్ ఎనర్జీ అనేది చాలా తేలికగా బయటకు పంపిస్తారు. అప్పటి నుండి మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే మీ జీవితంలో జరగాలి అని కోరుకున్నారో అది అయితే ఇక జరగబోతుంది. అయితే అదంతా జరగాలి అని అంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీ కారణంగానే మీ జీవితం అనేది మారుతుంది. అరే, మీరు ఇలా చెప్తున్నారు ఏంటి? ఇప్పటి వరకు నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం అయితే చేశాను, నా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు, ఇప్పుడేంటి మీరు ఇలా చెప్తున్నారు అని మీకు అనిపించవచ్చు. నిజమే, ఇప్పటి వరకు మీరు ఏదైతే చేసి ఉన్నారో అది అలాగే చేస్తూ వెళ్ళాలి. అయితే ఇప్పుడు చెప్పబోయేది కూడా మీరు చేయాల్సిందే. అప్పుడే జీవితం అనేది ఒక దారిలోకి వస్తుంది. అయితే ఇంతకు అది ఏమిటి అంటే మీ ఇంట్లోనే విరిగిపోయిన, పాడైపోయిన పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే వెంటనే వాటిని తీసి బయట పడేయండి. లేదా రిపేర్ చేస్తే బాగు అవుతాయి అని ఎలక్ట్రానిక్ పరికరాలు ఏమైనా మీ ఇంట్లో అలాగే ఉంచేసి ఉంటే గనుక వెంటనే వాటిని తీసుకుని రిపేర్ చేయించండి. అప్పుడే మీ జీవితం మారుతుంది.
ఎందుకు అని అంటే ఈ విధమైన వస్తువులు మీ ఇంట్లో ఉండడం కారణంగా నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో దాగి ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్లు ఇటువంటి విరిగిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే వెంటనే వాటిని తీసి మీరు బయట పడేయండి. ఇటువంటివి మీరు మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండనివ్వకూడదు. అలాగే మీ ఇంట్లో పగిలిన గాజులు, అద్దం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దు. ఇటువంటివి పగిలిన వస్తువులు మీ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు చేయాల్సిన పని కూడా ఒకటి ఉంది. మీరు ఒక ఆదివారం రోజున టైం కుదుర్చుకుని ఈ పరిహారం అయితే చేయాల్సిందే. అది చేయడం వల్ల మీకు జీవితం అనేది మారడం మొదలవుతుంది. అప్పటి నుండి మీరు కొన్ని పరిస్థితులు గమనిస్తూ ఉంటారు, మీకే తెలుస్తుంది అది ఏమిటి అనేది. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని తీసుకునేటటువంటి శక్తి కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రాశి జాతకులు ఒక ఆదివారం రోజున మీరు కలబంద మొక్కను మీ ఇంటికి తీసుకుని వచ్చి దానిని శుభ్రంగా కడిగి పసుపు, గంధం, కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తరువాత కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి పైన వేలాడదీయండి. ఈ విధంగా మీరు చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. అలాగే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అదే విధంగా మీరు లక్ష్మీదేవిని కూడా మీ ఇంట్లోకి ఆకర్షించే విధంగా మీ ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో నుంచి పారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది మీకు ఏర్పడుతుంది. అప్పుల బాధలు అనేవి తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు కళ్ళతో మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ అక్టోబర్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో ఏ రోజు అయినా ఏ సమయంలో అయినా సరే ప్రతికూల శక్తి మీ ఇంట్లోంచి అయితే బయటకు పోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, అన్ని ఇబ్బందుల నుండి మీకు విముక్తి అనేది దొరుకుతుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ప్రతిరోజు కూడా శివారాధన చేయండి. అలాగే ప్రతి గురువారం రోజున సుబ్రహ్మణ్యాష్టక పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేస్తే మరింత పుణ్య ఫలితం మూటగట్టుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.